హాయ్ ఎవరన్నా, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మా అంకుల్ చూడండి, దోమల కోసము పొగేస్తున్నాడు. చెప్పు అంకుల్.
దోమల కోసం పొగేస్తాండా. దోమల కోసం, దోమల కోసం, దోమల కోసం.
దోమల కోసం ఎన్నిసార్లు చెప్తుండో చూడు.
చూడు,
దోమల కోసం పొగేస్తున్నాడు.
దోమల కోసం వేస్తున్నాం.
ఒట్టి దోమలు భయంకరంగా చూడండి, చుట్టూ వేసేస్తాడు. సాయంకాలం అయితే నీట్గా పెడతాడు. ఆ బరిగోళ్ళ కాడే ఉంటాడు, బరిగోళ్ళే ఆయన లోకం అంతా, ఏం చూసుకోడు చూడు. నాకైతే భలే ఇష్టం, ఒక నాలుగు బరిగోళ్ళు తీసుకొని మేపుకునేది మేలు ఈ జాబుల కంటే. చూడు, ఆడొకటి వేస్తాడు, ఏడొకటి వేస్తాడు. అది ఆడికి పోయిండు చూడండి, అది ఆడ జిమ్ముతా ఉండు మరి. ఓకే చూడండి, సిమ్మతా ఉండు చూడండి. నీట్గా చేస్తానే ఉంటాడు. పొద్దున్న లేచిన కాడ నుంచి ఎన్ని గంటలకు వస్తాడో ఏమో తెలియని కూడా తెలియడు. చేస్తానే ఉంటాడు, చిమ్మతానే ఉంటాడు, బరిగోళ్ళకి మేత వేస్తానే ఉంటాడు. ఇంకింతే ఆయన లోకం అంతా బరిగోళ్ళ కాన్ని చూడు. మళ్ళీ ఇప్పుడు దాకా చిమ్మిండి, ఇప్పుడు దాకా క్లీన్ చేసి మళ్ళీ ఏడుకొచ్చి చిమ్ముతాడు పొద్దుపోతుంటే బరిగోళ్ళకు పొగేసేసి దోమలకి. ఓకే అండి, బాయ్.